People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఇండియా కూటమిలో ముదిరిన నాయకత్వ లొల్లి, రాహుల్కు రాం రాం. రెండు వేల ముప్పై ఐదు నాటికి భారత్కు సొంత స్పేస్ స్టేషన్ ప్రకటించిన కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్. అమరావతిలో పనులకు గ్రీన్‌సిగ్నల్, ఏపీ సర్కార్ కీలక ఉత్తర్వులు. పౌరసత్వ జన్మ హక్కును తొలగించే ఆలోచనలో ట్రంప్. ఈవీఎంలు వద్దు, మహారాష్ట్రలో మరో గ్రామం తీర్మానం. మాధవ్ గాడ్గిల్కు champions of earth award, ఐరాస అత్యున్నత పర్యావరణ పురస్కారం. ఇండియా కూటమిలో నాయకత్వ లొల్లి ముదురుతుంది. ఇటీవల హర్యానా, మహారాష్ట్ర ఎన్నికల్లో దారుణ ఓటమితో కాంగ్రెస్ రాహుల్ గాంధీ నాయకత్వ పటిమపై కూటమి పార్టీల్లో నమ్మకం సడలింది. హస్తం పార్టీ నేతృత్వంలో బీజేపీని ఎదుర్కోవడమే కష్టం అనే భావనకు ప్రతిపక్ష కూటమి పార్టీలు వచ్చేశాయి. ఇంకా కాంగ్రెస్ రాహుల్ గాంధీ నాయకత్వంలో నడిస్తే తాము మునిగిపోతామని ఆయా పార్టీల నేతలు మదన పడుతున్నారు. ప్రత్యామ్నాయంగా మమతా బెనర్జీ నాయకత్వానికి జైకొడుతున్నారు. అవకాశం ఇస్తే ఇండియా కూటమిని నడిపిస్తామని మమత చేసిన వ్యాఖ్యలకు కూటమి పార్టీల నుంచి అనూహ్య మద్దతు లభిస్తుంది. ఇప్పటికే సమాజ్వాదీ పార్టీ, ఎన్సీపీ, శివసేన నాయకులు మమత నాయకత్వాన్ని ఆహ్వానించారు. ఇండియా కూటమి పగ్గాలు ఆమెకు అప్పగించాలనే డిమాండ్ను వినిపించారు. తాజాగా ఈ జాబితాలో ఆర్జేడీ కూడా చేరింది. అంతరిక్ష రంగంలో భారత్ చరిత్ర సృష్టిస్తుంది. ఎప్పటికప్పుడు సరికొత్త విజయాలను సాధిస్తూ వస్తుంది. తాజాగా కేంద్ర సైన్స్ అండ్ టెక్నాలజీ మంత్రి డాక్టర్ జితేంద్ర సింగ్ కీలక ప్రకటన చేశారు. రెండు వేల ముప్పై ఐదు నాటికి భారత్కు సొంత స్పేస్ స్టేషన్ ఉంటుందని వెల్లడించారు. సొంతంగా అంతరిక్ష కేంద్రాన్ని నిర్మించుకోబోతున్నామన్నారు. అలాగే రెండు వేల నలభై నాటికి చంద్రుడిపై భారతీయుడు కాలు మోపుతారన్నారు. ఫిబ్రవరి ఇరవై ఏడున తిరువనంతపురంలో గగన్యాన్ మిషన్కు సంబంధించిన వ్యోమగాముల పేర్లను ప్రకటించిన అనంతరం ప్రధాని నరేంద్ర మోదీ రెండు వేల ముప్పై ఐదు నాటికి భారత్కు సొంత స్పేస్ స్టేషన్ ఉంటుందని చెప్పారు. ఇప్పుడు ఈ కల త్వరలోనే నెరవేరబోతోంది. ప్రస్తుతం దేశాలకు స్పేస్ స్టేషన్స్ ఉన్నాయి. భారత్ సొంతంగా అంతరిక్ష కేంద్రాన్ని నిర్మిస్తే చారిత్రాత్మక విజయంతో పాటు సొంత స్పేస్ స్టేషన్ ఉన్న మూడో దేశంగా నిలవనుంది. ప్రస్తుతం చైనా సైతం సొంతంగా ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ను నిర్మిస్తుంది. భారత్ సైతం బిఎస్ఏని నిర్మిస్తే మూడో దేశంగా నిలవనుంది. ఈ స్టేషన్కు భారత అంతరిక్ష కేంద్రంగా నామకరణం చేశారు. ఇది భవిష్యత్తులో అంతరిక్ష యాత్రల కోసం మైక్రోగ్రావిటీ, మానవ ఆరోగ్యం, లైఫ్ సస్టైనింగ్ టెక్నాలజీస్పై అధ్యయనానికి అనుమతినిస్తుంది. అమెరికా, చైనా దేశాలు ఇప్పటికే తమ వ్యోమగాములను అంతరిక్షంలోకి పంపుతున్నాయి. తాజాగా ఆ జాబితాలో భారత్ పేరు సైతం చేరనున్నది. ఈ ప్రాజెక్టు లక్ష్యం యువ శాస్త్రవేత్తలను ప్రేరేపించడంతో పాటు అంతరిక్ష రంగంలో కొత్త వ్యాపార అవకాశాలను సృష్టించడం. చంద్రయాన్ వన్తో చంద్రుడిపై తొలిసారిగా నీటి జాడలను గుర్తించింది. ఆ తర్వాత చంద్రయాన్ త్రీతో దక్షిణ ధ్రువంపై అడుగుపెట్టిన తొలి దేశంగా ఇస్రో నిలిచింది. భారత స్పేస్ స్టేషన్ సైతం గర్వకారణంగా నిలవనుంది. అదే సమయంలో అంతరిక్ష పరిశోధనల్లో భారతదేశ స్థానాన్ని సుస్థిరం చేయనున్నది. ఏపీ రాజధాని అమరావతిలో చేపట్టాల్సిన పనులకు ఏపీ ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ఈ మేరకు సీఆర్డీఏ ఆమోదించిన ఇరవై సివిల్ పనులకు ఆమోదముద్ర వేస్తూ మంగళవారం ఉత్తర్వులు జారీ చేసింది. రాజధాని పరిధిలో చేపట్టనున్న ఈ ఇరవై సివిల్ పనులకు పదకొండు వేల నాలుగు వందల అరవై ఏడు కోట్ల రూపాయల వ్యయం అవుతుందని అంచనా వేశారు. ప్రపంచ బ్యాంకు, ఆసియా అభివృద్ధి బ్యాంకు సంయుక్తంగా ఇవ్వనున్న రుణంతో ఈ పనులను చేపట్టనున్నారు. గెజిటెడ్, నాన్ గెజిటెడ్ అధికారులు, ఉద్యోగుల నివాస అపార్ట్మెంట్లు, ఐఏఎస్ అధికారులు, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ నివాసాల నిర్మాణం పూర్తి చేయడానికి కావలసిన నిధుల విడుదల కూడా ఆమోదం తెలిపింది. న్యాయమూర్తులు, మంత్రులు, సీనియర్ ఐఏఎస్ అధికారుల బంగళాల నిర్మాణం కోసం నిధుల మంజూరుకు ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఆమోదముద్ర వేసింది. ప్రభుత్వ కాంప్లెక్స్ల నిర్మాణంలో భాగంగా సచివాలయ టవర్లు, అసెంబ్లీ, రాజధాని పరిధిలో మౌలిక సదుపాయాల నిర్మాణం కోసం ఈ నిధుల్ని వెచ్చించాలని కూడా నిర్ణయించిన సంగతి తెలిసిందే.
అమెరికాలో జన్మించిన వారికి పౌరసత్వాన్ని ఇచ్చే విషయం తెలిసిందే. పేరెంట్స్కు పౌరసత్వం లేకున్నా అమెరికాలో పుట్టే పిల్లలకు పౌరసత్వం ఇస్తున్నారు. నూట యాభై ఏళ్ల నుంచి అమలులో ఉన్న ఆ రాజ్యాంగ హక్కును ఇప్పుడు కాబోయే అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తొలగించే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోంది. పౌరసత్వ జన్మ హక్కు హాస్యాస్పదమైనదని జనవరి ఇరవైవ తేదీన బాధ్యతలు తీసుకున్న తర్వాత ఆ హక్కును ట్రంప్ కాలరాస్తారని భావిస్తున్నారు. బర్త్ రైట్ సిటిజన్షిప్ను మార్చేస్తామని ఇటీవల ఓ ఇంటర్వ్యూలో ట్రంప్ తెలిపారు. దీనిపై తుది నిర్ణయం తీసుకునేందుకు ప్రజల వద్దకు వెళ్లాల్సి ఉంటుందని, కానీ ఏదో ఒక సందర్భంలో అంతం కావాలన్నారు. తొలిదశ అధ్యక్ష ఎన్నికల సమయంలోనూ పౌరసత్వ అంశాన్ని ప్రస్తావించారు. పద్నాలుగవ సవరణ ద్వారా పౌరసత్వ జన్మ హక్కును రాజ్యాంగంలో పొందుపరిచారు. అమెరికా చట్టాల కింద ఆ హక్కును పటిష్టంగా అమలు చేస్తున్నారు. అయితే ఇప్పుడు ఆ చట్టాన్ని రద్దు చేయడం అంటే చాలా న్యాయపరమైన చిక్కులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. పౌరసత్వ జన్మ హక్కు వల్ల గర్భంతో ఉన్న విదేశీ మహిళలు అమెరికాలోకి ఎంటర్ అయ్యి ఇక్కడ పిల్లలను ప్రసవించిన తర్వాత మళ్లీ వెళ్లిపోతున్నారని, అందుకే ఈ విధానాన్ని మార్చాలని ట్రంప్తో పాటు ఇతర పార్టీలు ఆలోచిస్తున్నాయి. ఇటీవల జరిగిన ఎన్నికల్లో ఈవీఎంల వినియోగంపై దేశవ్యాప్తంగా పలు అనుమానాలు వ్యక్తమవుతున్న క్రమంలో తమకు ఈవీఎంలు వద్దు, బ్యాలెట్ పేపరే కావాలంటూ మరో గ్రామం డిమాండ్ చేసింది. ఇక ముందు గ్రామంలో జరిగే ఏ ఎన్నిక అయినా బ్యాలెట్ పేపర్ ద్వారానే నిర్వహించాలని డిమాండ్ చేస్తూ మహారాష్ట్ర సతారా జిల్లాలోని కొలేవాడి గ్రామ సభ తీర్మానించింది. గ్రామస్తుల విజ్ఞప్తి మేరకు డిసెంబరు రెండున ఈ తీర్మానం చేసినట్టు సర్పంచ్ భర్త మంగళవారం తెలిపారు. ఐక్యరాజ్య సమితి అత్యున్నత పర్యావరణ పురస్కారం ఛాంపియన్స్ ఆఫ్ ఎర్త్ అవార్డుకు భారత్కు చెందిన ప్రముఖ పర్యావరణ శాస్త్రవేత్త మాధవ్ గాడ్గిల్ ఎంపికయ్యారు. రెండు వేల ఇరవై నాలుగు ఏడాదికి సంబంధించి అవార్డు గ్రహీతల జాబితాను ఐక్యరాజ్య సమితి మంగళవారం విడుదల చేసింది. ప్రపంచంలోనే అత్యంత జీవ వైవిధ్యాన్ని కలిగిన పశ్చిమ కనుమల్లో పర్యావరణ పరిరక్షణకు ఆయన చేసిన కృషిని గుర్తిస్తూ పురస్కారానికి ఐరాస ఎంపిక చేసింది. ఈ ఏడాది అవార్డు గ్రహీతల్లో భారత్ నుంచి మాధవ్ గాడ్గిల్ ఒక్కరికే చోటు దక్కింది. గతంలో కేంద్రం ఏర్పాటు చేసిన ప్యానెల్కు మాధవ్ గాడ్గిల్ నేతృత్వం వహించారు. పురస్కారానికి ఎంపిక కావడంపై ఆయన హర్షం వ్యక్తం చేశారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.